Welcome to MASS T V. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా వారి ఆధ్వర్యంలో కాకినాడ భానుగుడి జంక్షన్ పాత మీసేవ కార్యాలయంలో చేతి వృత్తులు మెప్మా మహిళలచే తయారు చేయబడిన పలు రకాల పిండి వంటలు, వస్తువులు MEPMA urban market project director B Priyamvada, T P R O Shailaja, C M M D వెంకటరాజులు శుక్రవారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల రెండు రోజుల పాటు స్వయం సహాయక సంఘాల వారి అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆరు వేల స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో ఈ మెప్మా అర్బన్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. పట్టణ ప్రజలు ఈ మార్కెట్ను సందర్శించి వారికి కావాల్సిన వాటిని కొనుగోలు చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
గౌరవ మె- మిషన్ డైరెక్టర్ మెప్మా వారి ఆదేశాల ప్రకారము పట్టణంలో జరిగే మెప్మా అర్బన్ మార్కెట్ కింద ఏదైతే స్వయం సహాయ సంఘాలు మన పట్టణ పరిధిలో ఉన్నాయో వారు చేసేటటువంటి ఉత్పత్తులని ప్రదర్శించి మరియు అమ్మకం సంబంధించి నెలలో ప్రతి నెల రెండు రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని మెప్మా అర్బన్ మార్కెట్గా మన గౌరవ ఎండి గారు నామకరణం కూడా చేయడం జరిగింది కాబట్టి ఆ పేరు మీదనే మేము పట్టణంలో దీన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి మన గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ పిడి మెప్మా వారు, టీపీఆర్ఓ శైలజ మేడం వారితో ఇది ప్రారంభించడం జరిగింది. మన గౌరవ ఎండి గారి ఆదేశాల ప్రకారం ప్రతి మహిళ కూడా స్వయం సహాయ సంఘాలలో ఉండే ప్రతి మహిళ లక్షాధికారి కావాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఏదైతే మహి స్వయం సహాయ సంఘ సభ్యులు మనకి వారి యొక్క వస్తు ఉత్పత్తి మార్కెటింగ్ రంగంలో ఉన్నారో వారికి ఆన్లైన్ పరంగా కూడా వారు చేసేటటువంటి ఉత్పత్తులను ఓఎన్డిసి అనే ఒక ప్లాట్ఫామ్ ద్వారా వారు చేసేటువంటి ఉత్పత్తులను మన ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా కూడా చేసేయాలని ఉద్దే చేయాలనే ఉద్దేశంతో వాటి ప్రోడక్ట్స్ని కూడా ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మేము ప్రోడక్ట్స్ ఉత్పత్తులు చేసి వారికి లైవ్లీహుడ్స్ ఏర్పాటు చేయడానికి సంబంధించి దాన్ని కూడా మనం ప్రోత్సహించడం జరుగుతుంది. కా- ఇది ప్రతి నెల కూడా నెలలో రెండు రోజులు జరుగుతుందని మీ అందరూ కూడా తెలియజేస్తాం.